ఈరోజు kurnool దగ్గర bus fire accident జరగడం చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులకందరికీ కూడా నా హృదయపూర్వక సానుభూతి తెలుపుకుంటున్నాను. మాటల్లో మేమేమి చెప్పలేము. కొన్ని జీవితాలు వెళ్ళిపోయాయి. ఎన్నో ఆశలు ఆశయాలతో బయలుదేరిన వాళ్ళు ఈరోజు లేరు మన మధ్యలో. నేను ఈ ప్రభుత్వాలని అడుగుతున్నది ఒకే ప్రశ్న, బలమైన చట్టాలు ఉన్నప్పటికీ ఎందుకు దానిని ఇంప్లిమెంట్ చేయడం లేదు సేఫ్టీ మెజర్స్ కోసం? ఇంకా ఆ చట్టాల్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలన్నా తీసుకొని వచ్చి మరొక్కసారి ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా, ప్రాణాలు మనం కోల్పోకుండా, ప్రతి ఒక్కరు కూడా చాలా చిన్న వయసు వాళ్ళు ఈరోజు చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాలకి తీరని లోటు. మీరు ఏమి చేసినా వాళ్ళ జీవితాలు మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మరొక్కసారి ఇలాంటి బస్ యాక్సిడెంట్ జరగకుండా ప్రభుత్వాలు చట్టాలని ఇంప్లిమెంట్ చేయడము, లేదంటే మార్పులు తీసుకుని రావడము, ఇలాంటి యాజమాన్యాలు ఎవరైతే చట్టపరమైన పనులు చేయడం లేదో వాళ్లకు ఖచ్చితంగా శిక్ష వేయడము, ఇంకోసారి ఇలాంటి సంఘటన జరగకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. మరి ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స ఇవ్వాలి. అలాగే ఈ కుటుంబాలకి కూడా బాగా వాళ్ళు ఆధారపడి ఉన్న కుటుంబాలు అయితే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగంతో కానీ లేదంటే కంపన్సేషన్తో కానీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాలతో డిమాండ్ చేస్తున్నాను.